హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఏప్రిల్ ఇరవై తొమ్మిది మంగళవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, తిథి విదియ రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం కృతిక రాత్రి తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాల వరకు. యోగం సౌభాగ్యం సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. కరణం బాలువ ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు. తదుపరి కౌలువ రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం పది గంటల నలభై నిమిషాల నుండి పన్నెండు గంటల పది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఒక నిమిషం వరకు. మరల రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి మేషం, చంద్రరాశి వృషభం. సూర్యోదయం ఐదు గంటల నలభై నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల పద్నాలుగు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.